హాయ్ అండి, welcome to Smaran Joshi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? హ్యాపీ సండే అండి అందరికీ. ఈరోజైతే మీకు ఏంటి చేపల మసాలా అనుకుంటున్నారా? కాదండి, aratikaya pulusu. దీనికి కావాల్సిందైతే అరటికాయ తీసుకోవాలండి. దానికి సైడ్స్లు తీసేసి పొట్టు తీసేసుకొని ఇలా మొత్తం పొట్టు తీసేసుకొని నీట్గా ముక్కలు కట్ చేసేసుకుందాము. ఇంకా ముక్కలు కూడా మనం రౌండ్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా సైడ్కి కట్ చేస్తున్నాను. ఈ పులుసు అయితే డిఫరెంట్గా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని చూసేసేయండి. ఇంకా ముక్కలు కడిగేసుకున్న తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కారము, పసుపు, ఉప్పు, కొద్దిగా గరం మసాలా, హాఫ్ లెమన్ ఈ ముక్కలకి పట్టుకునేలాగా కలుపుకోవాలండి. కొద్దిగా కార్న్ఫ్లోర్ వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. క్రిస్పీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇంకా ఈ ముక్కలకి ఇలా పట్టించేసాక మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఇది aratikaya pulusu అంటే మన ఛానల్లో షార్ట్ వీడియో ఉందండి. జస్ట్ చింతపండు పులుసు వేసేసి గరం మసాలా వేసి పులుసు చేశాను. అది కూడా సింపుల్గా ఉంటుంది. చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి ఆ రెసిపీ చూసేసేయండి. ఇంకా అరటికాయతో కూడా అరటికాయ బజ్జీ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా మన ఛానల్లో చూడని వాళ్ళు అయితే అవి కూడా వెళ్ళి చూసేసేయండి. చూసారా గోల్డెన్ బ్రౌన్లో ఎంత బాగుందో ఇది. ఇలాగే కూడా తినేసేయచ్చండి, అంత బాగుంటుంది. పుల్ల పుల్లగా, ఎందుకంటే లెమన్ కూడా పిండాం కదా, పుల్ల పుల్లగా స్పైసీగా చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు మనం గ్రేవీకి ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఇవి సన్న మంట పైన వేయించేసుకోవాలి. ఇప్పుడు మనము దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒట్టిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులో మనం కారం పొడికి బదులుగా ఒట్టిమిరపకాయల కారమే సరిపోవాలి, అందుకని ఒట్టిమిరపకాయలు కొద్దిగా ఎక్కువగా తీసుకున్నాను. కారం పొడి వేయొద్దు. ఇంక ఇవి కూడా వేగిపోయినాక కొద్దిగా గ్రైండ్ చేసేసి అందులో ఒట్టి కొబ్బరి, ఒక ఆనియన్, అలాగే మీకు గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి టమాటోస్. నేనైతే ఒక 4 టమాటాలు తీసుకున్నానండి. ఇవి కూడా ఆ మిక్సీ జార్లో వేసేసుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసేసి పుదీనా కొత్తిమీర రెండు నీట్గా కడుక్కొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, పసుపు వేసుకొని మిక్సీకి వేసుకొని పేస్ట్ లాగా చేసేసుకుందాం. ఇంకో ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని బగారా ఆకు, కొద్దిగా చెక్క, స్టారు మరాఠీ మొగ్గ, కొద్దిగా సాజీరా, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసుకున్నాము. ఇవి కొద్దిగా చిటపట అన్నాక మనం మిక్సీకి వేసుకున్న గ్రేవీ కూడా అందులో వేసేసుకొని ఆయిల్లో బాగా మగ్గించుకోవాలండి. ఎందుకంటే మనం ఆనియన్ టమాటో కొద్దిగా పచ్చివే వేసాం కదా, పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో మగ్గించుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఇంకా కొంచెం చింతపండు నానబెట్టేసుకొని నానబెట్టుకున్న పులుసు వేసేసుకున్న తర్వాత గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. థిక్నెస్ ఎంత కావాలో దాన్ని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఆయిల్ కొద్దిగా పైనకి తేలుతున్న టైంలో మనం ఇవి ముక్కలు యాడ్ చేసుకొని అది కూడా కొద్దిగా ఉడికే వరకు సిమ్లో ఉంచుకోవాలి.
గ్రేవీ అయితే చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలకు కానీ చపాతీకి కానీ రైస్కి కూడా చాలా బాగుంటుందండి. గ్రేవీ అయితే ఫుల్ కలర్ఫుల్గా ఉంది కదండి. టేస్ట్ కూడా అంతే బాగుందండి. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవాలి. వేడి వేడి అన్నం పైన వేసుకొని తింటే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందండి aratikaya pulusu. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, కామెంట్లో చెప్పండి. చూసిన వాళ్ళంతా ఒక లైక్ వేసుకోవడం మటుకు మర్చిపోకండి. ఐపీఎల్ చూస్తున్నారా అండి క్రికెట్? మా బాబు అయితే మిస్ కాకుండా చూస్తున్నాడండి. ఎగ్జామ్స్ ఏమో కానీ క్రికెట్ అయితే ఫుల్గా చూస్తున్నాడు. మీరు చూస్తున్నారా? కామెంట్ చేయండి. అందులో మీకే ఏది ఇష్టమో కామెంట్లో చెప్పండి నాకు. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇంకా ముందు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి నాకు. ఇంతవరకు నాకు కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.